ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అనుకుంటున్నారు అనేది ఆ పార్టీ క్యాడర్కి ఇప్పటి వరకు స్పష్టత లేదు. ఎందుకంటే దాదాపుగా ఈ 15 నెలల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన ఈ 15 నెలల్లో 51 సార్లు బెంగళూరు ప్యాలెస్కి అయితే వెళ్ళటం జరిగింది. అంటే రాష్ట్రంలో ఉన్నది తక్కువ, ఏదైనా ఫంక్షన్లు అది పెళ్ళిళ్ళో పేరంటారో లేదా ఎవరైనా చనిపోతే వాటికి జగన్మోహన్ రెడ్డి రావడం తప్ప వాస్తవంగా రావట్లేదు. 2-3 ఏదో ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టిన మీరు చెయ్యండి, మీరు ఉద్యమించండి అని జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో ఉండి చెప్పడమే తప్ప బహిరంగంగా ఆయన బయటకు వచ్చి పాల్గొన్నది కూడా లేదు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ పార్టీలో ఒక రకమైనటువంటి గందరగోళం మొదలైంది. అసలు పార్టీ స్టాండ్ ఏంటో, అధినాయకుడి విధానాలు ఏంటో, ఈ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తప్పితే ఎవరి దగ్గరికి వెళ్ళాలో కూడా అర్థం కాని పరిస్థితి. దీంతో అంటే పార్టీ రోజు రోజుకి క్షీణిస్తుంది, దిగజారుతుంది అనేది పార్టీ కార్యకర్తలు అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. అయితే మరి బహుశా దీన్ని గ్రహించారో ఏమో తెలియదు కానీ ఇప్పుడు భారతీ రెడ్డి రాజకీయాలలో యాక్టివ్ అయ్యారు. అయితే తెర ముందు కాదు, తెర వెనుక. తెర ముందు అంటే బహిరంగంగా బయటకు వచ్చి మాట్లాడటం కావచ్చు, కలవటం కావచ్చు, పరామర్శలు చేయటం కావచ్చు, ఇవన్నీ బహిరంగంగా దిగితే ఆవిడ ఓపెన్గా దిగారని అనుకోవచ్చు. బట్ డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా తెర వెనక వైసీపీ పార్టీ మొత్తాన్ని కూడా ఆవిడ తన చేతిలోకి తీసుకుని ఇప్పుడు ఆ చర్చలు నడుపుతున్నట్టుగా అయితే ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. ప్రధానంగా ఆవిడ చేసేది ఏంటంటే పార్టీ పెద్ద స్థాయి, రాష్ట్ర స్థాయి లీడర్స్ ఎవరైతే ఉన్నారో వారితో తరచుగా మంతనాలు జరపటం, ప్రభుత్వ విధానం ఎలా ఉంది, ప్రజల్లోకి వైసీపీ పార్టీ ఎలా వెళ్ళాలి అనే దాని మీద చర్చించటం, అలాగే మధ్య దిగువ స్థాయి నేతలైతే మధ్యస్థాయి నేతలతో మాట్లాడాలనుకుంటే ఒక కీలక నేతను పిలిపించుకుని ఆ నేత నుంచే మధ్యస్థాయి నేతకు ఫోన్ చేసి నేను భారతీ మేడం గారి దగ్గరే ఉన్నాను, భారతీ మేడం గారు మీ పేరు చెప్పి ఇలా మీకు చెప్పమన్నారు అని ఆయన చెబుతాడు స్పీకర్ పెట్టి. అవసరమైతే భారతీ రెడ్డి కూడా ఫోన్ తీసుకుని రెండు మాటలు మాట్లాడుద్ది. ఇక లేదు కింది స్థాయి నేతల వరకు ఏదైనా విషయం చేర్చాలి అనుకుంటే జిల్లా స్థాయి నేతలకు విషయం చెప్పి భారతీ రెడ్డి పేరు చెప్పి అక్కడ చెప్పాల్సిన విషయాన్ని చెబుతున్నట్టుగా జరుగుతుంది. ఇది వైసీపీకి అత్యంత క్లోజ్ సర్కిల్ నుంచి, విశ్వసనీయ వర్గాల నుంచి సేకరించినటువంటి సమాచారంగా అయితే తెలుస్తుంది. వాస్తవానికి ఇంతకు ముందు రాజకీయాల్లో భారతీరెడ్డి యాక్టివ్గా లేరంటే ప్రత్యక్ష రాజకీయాల్లో ఎప్పుడూ యాక్టివ్గా లేరు. గతంలో పులివెందులలో పోటీ చేసే సమయంలో, జగన్మోహన్ రెడ్డి పోటీ చేసే సమయంలో ఆ ప్రచారం చేయటం మినహా, అంటే ప్రత్యక్షంగా ఎప్పుడూ వేరొక నేతకు ప్రచారం చేయడం కానీ పార్టీకి ప్రచారం చేయడం కానీ ఇప్పటివరకు అయితే చేయలే. ఎంతవరకు జగన్మోహన్ రెడ్డికి వ్యాపారాలు దండిగా ఉన్నాయి. సో ఆ వ్యాపార లావాదేవీల్లోనే ప్రధానంగా ఆవిడ తలమునకలై ఉంటుంది. రెండోది ఆ డబ్బు వ్యవహారం మొత్తం కూడా భారతీరెడ్డే చూసుకుంటుంది అనేది ఆ కీలక ఆరోపణ. సరే, అది ఎంతవరకు నిజం అనేది పక్కన పెడితే ఇప్పుడు భారతీరెడ్డి యాక్టివ్ అవడంతో ఆ వైసీపీలో రెండు అనుమానాలు వచ్చాయి. అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి పడకుండా భారతీరెడ్డి కొంత బాధ్యతను తన భుజాల మీద వేసుకుని ఇప్పుడు రంగంలోకి దిగిందా, లేదా రేపో మాపో లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే భారతీరెడ్డిని ప్రత్యామ్నాయంగా తెర ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారా అనేది వైసీపీ నేతలకు కూడా అర్థం కాని విషయం. ఏది ఏమైనా భారతీరెడ్డి కూడా ఇక్కడ చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. అందులో కూడా ఆవిడ తన ఫోన్ నుంచి ఎవరితోనూ మాట్లాడట్ల. మధ్య అంటే ఒక రిటైర్డ్ అధికారి జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మకస్తుడు, పైగా లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నటువంటి ఒక వ్యక్తి ఫోన్ నుంచి ఎవరితో మాట్లాడాలన్నా ఆ వ్యక్తి ఫోన్ నుంచి మాత్రమే మాట్లాడుతున్నారు తప్ప భారతీరెడ్డి ఫోన్ నుంచి అయితే మాట్లాడట్లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఫోనే లేదని చెప్పి ఆయనే చెప్పాడు అనుకోండి. దీనికి సంబంధించిన ఆ వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. బరిలోకి భారతీరెడ్డి, వైసీపీ ముఖ్య నేతలతో మాటామంతి, పార్టీ అంతర్గత వ్యవహారాలపై చర్చ, ఎవరెవరు ఏం చేస్తున్నారంటూ ఆరా, జగన్ నమ్మిన బంటూ రిటైర్డ్ అధికారి ఫోన్ నుంచి పెద్ద లీడర్లతో మంతనాలు, మధ్య దిగువ శ్రేణి నాయకులైతే ఓ స్థాయి నేత ద్వారా సూచనలు, కొన్నేళ్లుగా చాప కింద నీరుల వ్యవహారం, భారత్ ఎంట్రీపై పార్టీలో కలకలం అని చెప్పి ఒక వార్త అయితే రావడం జరిగింది. సో నిప్పు లేనిదే పొగలేదన్నట్టు వాస్తవానికి భారతీరెడ్డి ఆర్థిక పరమైన అంశాలన్నీ కూడా భారతీరెడ్డి చేతిలో ఉంటాయి అనేది వాస్తవం. అందుకనే ఇప్పుడు తరచుగా లిక్కర్ స్కామ్ లో కూడా భారతీరెడ్డి పేరు వస్తుందేమోననే ఆ వార్తలు ఎందుకు హల్చల్ అవుతున్నాయి అంటే ఆర్థిక పరమైన లావాదేవీలన్నీ చూసేది భారతీరెడ్డినే. అయితే ప్రత్యక్ష రాజకీయాల్లో ఎప్పుడూ కలుగ చేసుకోలేదు, కానీ ఫస్ట్ టైం ప్రత్యక్ష రాజకీయాల్లో కలుగ చేసుకుని పార్టీ సీనియర్ నేతలతో మాటామంతి కలపటం, వాళ్ళ ద్వారా కింది నేతలకు సూచనలు ఇవ్వటం, వారి సూచనలు సలహాలు తీసుకుని భారతీరెడ్డి మధ్యలో ఏదైనా ఆలోచన ఉంటే ఇలా చేస్తే బాగుంటుందేమోనని భారతీరెడ్డి కూడా చెప్పడం, దానికి అనుగుణంగా ఆ పార్టీ కార్యక్రమాలు రూపొందించడం, అలాగే పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు ఎవరెవరు ఏం పనులు చేస్తున్నారు, ఎవరు స్తబ్దిగా ఉన్నారు, ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు వైసీపీ పార్టీ పిలుపునందుకుని బలంగా ప్రజల్లోకి వెళుతున్నారు, లేదా ఇతర పార్టీ నేతలతో ఎవరు టచ్లో ఉన్నారు, ఇలా అన్ని విషయాల మీద కూడా ఆ భారతీరెడ్డి క్షుణ్ణంగా ఆరాధిస్తున్నట్టుగా అయితే మనకి తెలుస్తుంది. అనుకున్నదే అవుతుంది. వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య మేడం భారతీరెడ్డి రంగంలోకి దిగేశారు. ఇన్నాళ్లు బిజినెస్ వ్యవహారాలు మినహా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్న ఆమె ఇప్పుడు వైసీపీ నేతలతో మాటామంతి కలుపుతున్నారు. పార్టీ అంతర్గత వ్యవహారాలపై ఆరాధిస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఈ వ్యవహారం చాప కింద నీరులాగా సాగుతుంది. ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయాక జగన్ అసెంబ్లీ ముఖమే చూడటం మానేశారు. అప్పుడప్పుడు పెళ్లిళ్లు చావులకు వెళ్ళటం తప్ప ప్రజా ఉద్యమాలకు దూరం, చాలా వరకు ప్యాలెస్లకే పరిమితం. తాడేపల్లి లేదంటే బెంగళూరులో ఉంటున్నారు. మరోవైపు ఆయన హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్లో అరెస్టుపై రకరకాల వదంతులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ భార్య భారతీ ఎంట్రీపై అనేక ప్రశ్నలు అయితే లేవనెత్తుతున్నాయంటూ ఒక వార్త వచ్చింది. సో ప్రస్తుత పరిస్థితులతో జగన్తో పాటు భారతీరెడ్డి కూడా పార్టీ బాధ్యతలను భుజాలపై వేసుకుంటారా లేదా జగన్కు ప్రత్యామ్నాయంగా ఆమెను సిద్ధం చేస్తున్నారా అన్న దానిపై స్పష్టత అయితే లేదు. కానీ భారతీ ఎంట్రీ మాత్రం ఖరారైంది అనే ఇది వార్త సారాంశం. అంటే నేను ఇందాకే చెప్పా, ఇక్కడ రెండు అనుమానాలు. జగన్మోహన్ రెడ్డి మీద భారం పడకుండా కొంత బాధ్యతను తాను కూడా పంచుకునే భాగంగా ఆ భారతీరెడ్డి ఈ తెర వెనక కొంత మంతనాలు జరుపుతున్నారా? ఇదైతే ఓకే, జగన్మోహన్ రెడ్డి మొత్తం చూసుకోలేకపోతున్నాడేమో, భారతీరెడ్డి ఆ కొంత పార్టీని ఏదో ఒక ఏరియానో లేకపోతే వింగ్నో ఆవిడ తీసుకుని నేను పర్యవేక్షిస్తాను అని చెప్పుంటే ఓకే, రాజకీయాల్లో చేదోడు వాదోడుగా భారతీరెడ్డి పాత్ర కూడా అనుకోవచ్చు. లేదు, రెండో అంశం కీలక అంశం, జగన్మోహన్ రెడ్డి మీద లిక్కర్ స్కామ్ కు సంబంధించి తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. ఆల్రెడీ సిట్ ఆయన పేరును ప్రత్యక్షంగా ప్రకటించింది. కాబట్టి రేపో మాపో జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇచ్చి విచారణకు కూడా పిలిచే అవకాశం ఉందని చెప్పి చెబుతున్నారు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ప్రత్యామ్నాయంగా భారతీరెడ్డిని తెర మీదకు తెచ్చారా అనే దాని మీద అయితే ఇప్పుడు ప్రధానంగా ఆ చర్చ నడుస్తుంది. అయితే చాలా మంది చెప్పేది ఏంటంటే ఏది ఏమైనా భారతీరెడ్డి త్వరలోనే ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని కూడా చెబుతున్నారు. అంటే రేపో మాపో అవసరమైతే ఎక్కడ నుంచైనా పోటీ చేయాల్సిన అవసరం వస్తే ఖచ్చితంగా భారతీరెడ్డి రంగంలో దిగటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే భారతీరెడ్డిని మానసికంగా ప్రిపేర్ చేశారు అనేది ఇక్కడ ప్రధాన వార్త. రెండోది, ఇందాక నేను చెప్పినట్టుగా భారతీరెడ్డి ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వాస్తవానికి ఆ మూడు విధానాలు అనుసరిస్తుంది భారతీరెడ్డి. ఇప్పుడు తెర వెనక నడిపే మంతనాల్లో మూడు విధానాలు ఉన్నాయి. ఒకటి, పార్టీ నేతలతో డైరెక్ట్గా మాట్లాడటం, బట్ తన ఫోన్తో కాదు, జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటి అయినటువంటి ఒక రిటైర్డ్ అధికారి ఫోన్ నుంచి డైరెక్ట్గా మాట్లాడటం ఫస్ట్ స్టెప్. రెండోది, జిల్లా స్థాయి నేతలు ఎవరైనా ఉండుంటే వారితో మాట్లాడాలి అంటే డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడటం లేదు. ఎవరో ఒక నేతను దగ్గర పెట్టుకుని ఆ నేత ద్వారా వాళ్ళకు ఫోన్ చేయించి, నేను మేడం గారి దగ్గరే ఉన్నాను, ఇప్పుడే మీ గురించి మాట్లాడారు, మీకు ఈ విషయం చెప్పమన్నారు అని ఆ వ్యక్తికి చెప్పి, అవసరమైతే ఇదిగో భారతీరెడ్డి గారు మాట్లాడతారు అని ఫోన్ ఇవ్వటం. అంటే మధ్యస్థాయి నేతలతో మాట్లాడాలంటే ఒక కీలక నేత ద్వారా మధ్యస్థాయి నేతలతో మాట్లాడవచ్చు లేదా సమాచారాన్ని చేరవేయచ్చు. ఇది రెండో టైపు. మూడో టైప్ ఏంటి, ఇంకా కింది స్థాయి నేతలకు ఏదైనా భారతీరెడ్డి చెప్పాలి అనుకుంటే డైరెక్ట్గా ఒక మనిషిని ఆ వ్యక్తి దగ్గరికి పంపేసి, నేను భారతీరెడ్డి గారి దగ్గరికి వెళ్ళొచ్చాను, ఆవిడ నాకు చెప్పారు, నీకు ఇలా చెప్పమని చెప్పారు అని చెప్పి ఆ వ్యక్తికి చెప్పించడం. సో ఇలా మూడు విధానాలు ఫాలో అవుతూ ఎక్కడా కూడా ఇది లీక్ అవ్వకుండా, ఎక్కడా కూడా ఇది బయటికి రాకుండా ఆ భారతీరెడ్డి అయితే మేనేజ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా చూద్దాం. జగన్ స్వయంగా చెప్పినట్టుగా ఆయనకు సెల్ ఫోన్ లేదు, భారతీ దగ్గర కూడా సెల్ ఫోన్ ఉంటుందో లేదో తెలియదు, కానీ మూడు రకాల పద్ధతుల్లో పార్టీ నేతలతో మంతనాలు సాగిస్తున్నట్లుగా అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. బాగా ప్రముఖులైన పార్టీ నేతలతో ఆమె నేరుగా మాట్లాడుతున్నారు, ఫోన్లో మాట్లాడుతున్నారు, కానీ తన ఫోన్ నుంచి మాత్రం కాదు. జగన్ కుటుంబానికి నమ్మిన బంటుగా ఉంటూ మద్యం కేసులో చిక్కుకున్న రిటైర్డ్ మధ్యస్థాయి అధికారి ఫోన్ నుంచే ఆమె పెద్ద లీడర్లతో మాట్లాడుతున్నారు. ఇదే పార్టీలో మధ్యస్థాయి నేతలతో సంప్రదించాల్సి వచ్చినప్పుడు మరో పందా అనుసరిస్తున్నారు. ఎవరో ఒక నాయకుడిని తన వద్దకు పిలిచి మేడం గారు ఇక్కడే ఉన్నారు, మీతో ఇలా చెప్పమన్నారని మాట్లాడిస్తున్నారు. అవసరమైతే ఆమె కూడా ఫోన్ తీసుకుని మాట్లాడుతున్నారు. మరీ కింది స్థాయి వారైతే ఆ పార్టీ జిల్లా నేతలు వెళ్లి ఆమె తరపున వారితో మాట్లాడుతున్నారు. కొందరు వైసీపీ నేతల నుంచి సేకరించిన సమాచారం ప్రకారం ఆమె ప్రస్తుతానికి వైసీపీ అంతర్గత వ్యవహారాలు, ప్రభుత్వ పనితీరు, పార్టీ పరంగా చేపట్టాల్సిన కార్యక్రమాల గురించి చర్చిస్తున్నట్లుగా చెబుతున్నారు. వాస్తవానికి ఈ ఇందాక నేను చెప్పినట్టుగా లిక్కర్ స్కామ్ అరెస్టు వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి పేరు రావటం వల్ల భారతీరెడ్డి బయటకు వచ్చారు అనుకునేది మెజారిటీ పీపుల్ అనుకునేది. లేదు, ఓడిపోయిన నాటి నుంచి భారతీరెడ్డి యాక్టివ్ గానే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి భారం కొంత ఆవిడ తీసుకుని ఆ పార్టీలో ఇన్నర్గా ఫాలో అవుతున్నారని చెప్పేది కొంతమంది. సో ఏది అనేది మనకైతే తెలియదు. కానీ పార్టీలో గందరగోళం, అధికారం కోల్పోయిన తర్వాత పార్టీ పిలుపు మేరకు జగన్ నేరుగా ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నది లేదు. ఉద్యమించండి, ధర్నాలు చేయండి అని అందరికీ చెప్పి ఆయన మాత్రం బెంగళూరుకు వెళ్ళిపోతున్నారు. అసెంబ్లీకి వెళ్లి ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం ఉన్నా కానీ దాన్ని దూరం పెట్టేశారు. దీంతో పార్టీ నేతలకు ఆయనకు మధ్య అగాధం పెరుగుతుంది. కార్యకర్తలతో సరే సరి, నాయకులు లేకుండా పోరాటాలు ఏమిటో కేడర్కు అర్థం కావటం లేదు. ఎవరని చెప్పినా జగన్ మాత్రం ప్యాలెస్ దాటి బయటికి రావటం లేదు. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ఆయనకి చెప్పేవారు కూడా లేరు. ఒకవేళ ఆయనకి చెప్పినా పట్టించుకోలేరు. ఇటీవల కాలంలో చేపట్టిన పలు ప్రభుత్వ వ్యతిరేక నిరసన కార్యక్రమాలు విఫలమయ్యాయి. మొన్న యూరియా కావచ్చు, మెడికల్ కాలేజీ విషయంలో కావచ్చు, వాళ్ళు అనుకున్న స్థాయిలో వారికైతే పబ్లిసిటీ రాలేదు. సో ఇదే జరిగితే, ఖచ్చితంగా ఇదే జరిగితే పార్టీ మనుగడే కష్టం అనే అంశం భారతీరెడ్డి దృష్టికి వెళ్ళిన నేపథ్యంలో ఇప్పుడు భారతీరెడ్డి ప్రత్యేక చొరవ తీసుకున్నారని చెప్తున్నారు. ఇక్కడ ఒకటి మాత్రం స్పష్టం, పార్టీ నాయకుడు లేకుండా పోరాటాలు చేయడం అనేది జరగదు. ఇప్పుడు ఏ యుద్ధంలో అయినా ముందు సైనికుడు నడవాలి, ఆ ముందు సైనిక అధ్యక్షుడు నడవాలి, తర్వాత సైనికుడు నడవాలి, అంతేగాని రాజు కూడా నడవాలి. అవసరమైతే రాజే ముందు వెళ్తాడు యుద్ధానికి, తర్వాతే సైన్యం వెళ్ళద్ది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం బయటకు రావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం పార్టీని తీసుకుందాం. గతంలో స్వయంగా ఆ వయసులో Chandrababu గారు బయటకు వచ్చారు, అనేక రకాల కార్యక్రమాలు చేపట్టారు, బస్సు యాత్ర చేపట్టాడు ఆయన, ఆ తర్వాత రకరకాల యాత్రలు చేపట్టాడు, ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలకు పిలుపునిచ్చి ఆయన వెళ్ళి పాల్గొన్నాడు. మరోపక్క నారా లోకేష్ రాష్ట్రం మొత్తం తిరగటమే కాకుండా ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన ముందుండి పాల్గొన్నాడు. అంటే అక్కడ లోకేష్, Chandrababu గారు పాల్గొనడంతో పార్టీ ఆ కేడర్కి ఒక బలం వచ్చింది. ఎప్పుడైతే నాయకుడు ముందడుగు వేశాడో ఆటోమేటిక్గా వెనకమాల ఆ కార్యకర్తలందరూ అడుగులు వేశారు. ఇక్కడ విషయం ఏంటంటే నాయకుడు ముందుకు రావట్లా, కార్యకర్తలను వదిలేశాడు. నాయకుడు లేని కార్యకర్తలు చాలా చెదిరైపోతారు. యుద్ధంలో రాజు లేని యుద్ధం ఏమవుద్ది? సో ఏం చేయాలో అర్థం కాదు, వ్యూహాలు తెలియదు, వ్యూహాలు పనటం తెలియదు, వ్యూహాలను తప్పించుకోవడం తెలియదు, ఎదుటివారు వేసే ఎత్తులను చిత్తు చేయడం తెలియదు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి రాకపోవడంతో సరే ఆయన ఎలమన్నాడు కదా అని రెండు ఏదో ఫ్లెక్సీలు పట్టుకున్నావు, రెండు బ్యానర్లు పట్టుకున్నావు, రోడ్ల మీదకి వెళ్ళటం, ఫోటోలు క్లోజ్ ఇవ్వటం, వెనక తిరిగి వచ్చేయడమే తప్ప చిత్తశుద్ధితో కార్యక్రమాలు కూడా పార్టీ కేడర్ చేయలేకపోతుంది. గతానికి ఇప్పుడు అదే తేడా. 7 పదుల వయసులో ఆ రోజుల్లోనే Chandrababu గారు స్వయంగా ఆయన బయటకు వచ్చాడు. ఆయన బయటకు వచ్చి ఆయనతో పాటు కార్యకర్తలు నడిపించాడు. మరోపక్క నారా లోకేష్ కూడా అంతే. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బయటకు రావట్లేదు. సో అదే కార్యకర్తలకు అతిపెద్ద ఇబ్బందిగా మారింది. నాయకుడు లేకుండా యుద్ధం చేయమంటే ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లా. సో ఏది ఏమైనా మొత్తంగా ఆ వైసీపీ పార్టీలో ఒక అంతర్గత చర్చ అయితే మొదలైంది. భారతీరెడ్డి క్రియాశీల రాజకీయాల్లో పాల్గొనడానికి సిద్ధమయ్యి ఆ తెర వెనక ఈ పాత్ర నడుపుతున్నారా, లేదా కేవలం పార్టీ ఆ సంక్షోభం నుంచి గట్టెక్కించడం కోసమే ఆవిడ ఈ బాధ్యత తీసుకున్నారా అనేది ప్రస్తుతానికైతే తెలియదు. కానీ భారతీరెడ్డి క్రియాశీల రాజకీయాలకు సిద్ధం అవుతున్నట్టుగా అయితే ప్రచారం గట్టిగా జరుగుతుంది.